హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు నానబెట్టకపోయినా పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టిఫిన్ లేదా డిన్నర్లోకి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ దోశలోకి కాంబినేషన్గా పల్లి చట్నీ, టమాటో చట్నీ, కోకోనట్ చట్నీ ఇలా ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ దోశలు తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇందులోనే అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఈ రవ్వ అంతా ఉండలేం లేకోకుండా ఈ వాటర్లో అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ఏదైనా ఒక ప్లేట్ మూసి పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఈ రవ్వ అంతా బాగా నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ అంతా నీళ్ళు పీల్చేసుకొని రవ్వ కూడా చాలా మెత్తగా నానిపోయి ఉంది. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా నానబెట్టుకున్న ఈ రవ్వ అంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రవ్వ అంతా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మనం రవ్వ ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి పైన బ్రౌన్ పార్ట్ని తీసేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంత బౌల్లోకి తీసుకున్నాక అదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళు కూడా పోసుకొని పిండిలోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచి తగ్గట్లు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండితో వెంటనే దోశలు వేసుకోవచ్చండి. ఒకవేళ మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు ఈ పిండిని నానబెట్టేసుకోండి. ఈ దోశల్ని ఉదయం టిఫిన్లోకి వేస్తున్నాను కాబట్టి నాకు టైం ఉందని చెప్పేసి పిండిని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. ఈ పిండిని 10 నిమిషాలు నానబెట్టే లోపల ఈలోగా చట్నీ కూడా తయారు చేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఈ బేకింగ్ సోడా ప్లేస్లో ఈనో ఉంటే ఈనో అయినా వేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశ వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకున్నాను, బాగా హీట్ చేసుకున్నానండి. దోశ ప్యాన్కి కొద్దిగా నూనె వేసుకొని టిష్యూతో తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గెరిటతో పిండిని తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్యలోనే పిండిని డ్రాప్ చేయాలండి. నేను ఇక్కడ మొత్తం స్ప్రెడ్ చేయటం లేదు. ఇలా సెట్ దోశలాగా వేసుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఏదైనా మూత కవర్ చేసుకున్నాక దోశని బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, దోశ కూడా బాగా బబుల్స్ బబుల్స్ లాగా వచ్చేసింది. దోశ కూడా బాగా కాలిందండి. ఈ దోశని మరోవైపు తిప్పుకొని కాల్చుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగనే ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. మరో దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశ వేసుకునే ముందు పెన్నాన్ని ఒకసారి టిష్యూతో తుడిచేసుకోండి. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక గెరిట పిండిని తీసుకొని మధ్యలోనే ఇలా డ్రాప్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ దోశకు కొద్దిగా నూనె వేసుకొని పైన మూత కవర్ చేసుకొని దోశని బాగా కాల్చుకోవాలి. సేమ్ ఇదే విధంగా మిగతా పిండితో అన్ని దోశలు వేసుకొని చూపిస్తాను. ఇలా మిగతా పిండి అంతా ఈ విధంగా దోశలు అయితే తయారు చేసుకుని పెట్టుకున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు ఉదయం టిఫిన్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.